స్టార్ట్.
ఈ తిప్ప విలేజ్ adilabad మండలం,
నేడు వాయి.
తిప్ప విలేజు గ్రామ పంచాయతీ తిప్ప. ఇక్కడ సుమారు ఒక రెండు వందల మందికి పైగా నివసిస్తున్నారు. గత ప్రభుత్వం ఎన్నోసార్లు చెప్పినా ఈ రోడ్ని పట్టించుకోవడం లేదు. కనీసం ఈ ప్రభుత్వమైనా ఇప్పుడు ఈ రోడ్డు గురించి కొంచెం మరమ్మతులు చేసి కొంచెం సహకరించగలరని మేము కోరుకుంటున్నాం. ఈ తిప్ప విలేజ్ హత్తికోట మళ్ళా మారేగాకి సంబంధించిన గర్భిణీ స్త్రీలు గత ఐదు కిలోమీటర్ల నుంచి నడుచుకుంటూ పోతున్నారు. అంబులెన్స్ సుఖ రాని పరిస్థితి ఈ విలేజ్కి. ఎందుకంటే ఈ ఆదివాసీ గుడెళ్ళు కాబట్టి ఇటు ఓటుకు వాల్యూ లేదు కాబట్టి ఈ రోడ్లు ఇట్లా పట్టించుకునేది నాదుడు లేరు. కాబట్టి కనీసం ఇప్పుడైనా ఈ ప్రభుత్వం అయినా ఈ రోడ్ని కొంచెం మరమ్మతులు చేసి ఐదు కిలోమీటర్లే ఉన్నది మొత్తం, ఇటు ఒక అంబులెన్స్ రాదు, మళ్ళీ ఏం ఎమర్జెన్సీ వస్తే హాస్పిటల్కి పోయేది తొవ్వ సుఖ ఉండ అసుంటిది పరిస్థితుల్లో మేము ఇక్కడ జీవనం సాగిస్తున్నాం. కనీసం ఈ ప్రభుత్వం అయినా ఈ రోడ్ మరమ్మతులు చేయాలని మంత్రి సీతక్క గారిని కోరుకుంటున్నాం.